TV4 Telugu news కి స్వాగతం. నారాయణఖేడ్ పట్టణం జూకల్ శివారులోని మహాత్మా జ్యోతిబా ఫులే స్కూల్లో నిర్వహించిన ఈ మాక్ పోలింగ్ కార్యక్రమం విద్యార్థుల్లో ప్రజాస్వామ్యానికి సంబంధించిన అవగాహన పెంచడంతో కీలక పాత్ర పోషిస్తుంది. జనవరి 25న జరుపుకునే జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని టీచర్లు విద్యార్థులకు ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు ఎన్నికల ప్రక్రియను అనుభవించి లీడర్షిప్ గుణాలను అభివృద్ధి చేసుకున్నారు.
రెండు తీసుకోరా.
వినియోగిద్దాం,
ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం.
ఓటు హక్కు వినియోగిద్దాం.
ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం.
అందరికీ నమస్కారం అండి. నేను Pratibha, incharge principal, Mahatma Jyotiba Phule school, Shankarampet నందు. ఈరోజు ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని మా దగ్గర మాక్ ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక సర్పంచ్, ఐదు వార్డులకు ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. పిల్లలు మరి యాక్టివ్గా పాల్గొన్నారు. ఏ ఏ విధంగా అయితే ఎలక్షన్ జరుగుతుందో అదే విధంగా మేము ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఇలా కండక్ట్ చేయడం ద్వారా పిల్లల నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. Thank you.